ప్రకృతి వ్యవసాయం ఎలా చేయాలి అనే విషయంపై, వర్మీ కంపోస్ట్ మరియు సేంద్రియ ఎరువులు ఎలా తయారు చేసుకోవాలి అనే విషయంపై ప్రకృతి వ్యవసాయ రైతు వేమూరుకు చెందిన అయ్యప్ప నాయుడు గారితో ముఖాముఖి.
ఇది ఇక్కడ తీసిండేదే ఇప్పుడు ఇది.
ఇక్కడ మధ్యలో తీసాను, జస్ట్ ఇక్కడ పేడ మాత్రం వేసాను.
హ్మ్. ఓకే. ఓకే.
నేను రకరకాల ప్రయోగాలు చేస్తున్నాను.
ఆ!
దేశవాళీ ఆవు పేడ నీళ్ళు
ఆ! ఇది మాత్రమే మొత్తం అంటే డైలీ చల్లాల దాని మీద.
డైలీ లేదు, నీళ్ళు ఆటోమేటిక్గా డైలీ రావాలి.
ఓకే. ఓకే.
పేడ మాత్రం వీక్లీ వన్స్ పోస్తే కూడా చాలు. పోసినా నష్టం లేదు, వీక్లీ వన్స్ మనకు ఓపిక ఉండాలి కదా.
ఆహా! అదే అదే. ఓ మనం ఓపికుండి చెయ్యాల. <chuckles> ఓకే.
అంత అంత అవసరం లేదు. వీక్ జస్ట్ ఎంత జస్ట్ ప్రయోగం. ఇది వచ్చి సెరికల్చర్ లిటర్, పట్టు పరిశ్రమ నుంచి వచ్చినటువంటి లిటర్తో ఇది ఒక ప్రయోగం చేస్తున్నాను.
హ్మ్. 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 ఓకే. ఓకే.
ఈ రెండు బెడ్లు మాత్రం ప్రయోగం చేస్తున్నాను.
హ్మ్.
దీంట్లో ప్యాడేసి కొంత మిక్స్ చేసి కింద భూమిలో ఉన్నటువంటి నేచర్ ఎర్త్వామ్స్ని ప్రేరణ.
హ్మ్.
క్లాక్ వైజ్, ఇది రివర్స్, అది రివర్స్ గడియారం ముందు ఎడ తిరుగుతుంది, అది క్లాక్ వైజ్.
అట్లనా? ఆ! అదే. అదే. అదే.
ఎందుకంటే యాంటీ క్లాక్ వైజ్ తిప్పకూడదు.
ఆ! ఆ! ఆ!
దీనికి కూడా సైన్స్ ఉంది.
ఉంది. ఉంది. కరెక్టే. ఇవన్నీ కొంచెం చాలా పాటించాల.
సైన్స్ ఏముండదంటే దీంట్లో గమనం, భూమి గమనం ఉంది కదా, ఆ గమనంలో మనము ఎలాగ క్లాక్ వైజ్లోనే పోతుంది, యాంటీ క్లాక్ వైజ్ తిరుగుతుంది కదా.
ఆ! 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 అవును.
అందుకోసం క్లాక్ వైజ్లోనే తిప్పితే దీంట్లో మల్టిప్లేషన్ అయ్యే బ్యాక్టీరియా డై కాదు, చనిపోవు.
హ్మ్. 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 ఓకే.
ఆ మల్టిప్లేషన్ జరుగుతూ ఉంటుంది కాబట్టి మనం దాని మీద క్లాక్ వైజ్ డైరెక్షన్లోనే తిప్పాలి.
ఆ! అంటే అదే డైరెక్షన్‌లో తిప్పాలి. ఆ ఆపోజిట్ డైరెక్షన్‌లో తిప్పితే అది రివర్స్ అయ్యి డై అయిపోతదనమాట.
అదే డైరెక్షన్ యాంటీగా వచ్చి కొన్ని అవుతాయి.
ఆ!
అది కాన్సెప్ట్.
ఆ! ఆ! అవును.
దీంట్లో మనం రెండు వందల లీటర్లు తొట్టు తీసుకోవాలి, రెండు వందల లీటర్లు నీళ్లు, నాలుగు కిలోలు పిండి, నాలుగు కిలోలు బెల్లము, ద్విదళ చిరుధాన్యాల పిండి, రెండుగా పప్పులో విడిపోయేటివి.
హ్మ్. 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 పిండి అంటే ఏం పిండి? ఆ!
ఉదాహరణకు ఉద్దులు, కందులు, అలసందలు, రాగులు, సద్దులు ఏకదళ, అది విడిపోదు.
ఆ! కందులు, అలసందలు. ఆ! ఆ! అది విడిపోవడం.
అవి కాకుండా ఇలాంటివి ఇలాంటివి బాగా పిండి మారి చేసుకుని బాగా ఒక నీళ్ళల్లో బాగా మనం బోండా పిండి కలుపుకుంటాం.
ఆ! ఆ! అంటే ఇప్పుడు రెండు వందల లీటర్లు మీరు నీళ్ళు పట్టినారు. దీంట్లో ఎన్ని కేజీలు పడతాయి?
నాలుగు కిలోలు పిండి, నాలుగు కిలోలు బెల్లము,
ఆ! అన్ని అన్ని కలిపి. పప్పు దినుసులు అన్నీ ఆహ్,
పప్పు దినుసు అన్నీ కాదు, ఏదో ఒకటి తీసుకుంటాం, ఒకటే తీసుకుంటాము.
ఏదో ఒకటే. ఆ!
నాలుగు కిలోలు దాన్ని రాయి పిండి మరి కొట్టుకొని బోండా ఎటగా కలుపుకుంటాము అట ముందే ఈ నీళ్ళు తీసి పెట్టుకొని కలుపుకోవాలి, పక్కన పెట్టుకోవాలి.
ఆ! ఓకే. ఆ! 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 ఓకే. ఆ! ఆ!
బెల్లంని బాగా దంచి ఆ నీళ్ళలో బాగా కలిపి పెట్టుకొని పక్కన పెట్టుకోవాలి.
ఆ! ఆ!
పంచితము ఒక ఇరవై లీటర్లు, ఒక ఇరవై కిలోలు పేడ.
ఆ! హ్మ్.
ఒకప్పుడు పది కిలోలు పది లీటర్లు ఉంటున్నాం, ఇప్పుడు ఇరవై కిలోలు అప్డేషన్ అయింది.
హ్మ్. ఓకే.
కాబట్టి ఇరవై కిలోలు పేడ, దేశవాళి ఆవు పేడ, దేశవాళి గోమూత్రము ఇరవై లీటర్లు, నాలుగు కిలోలు బెల్లము, నాలుగు కిలోలు పిండి, ఇవి పుట్టమట్టి ఒక దోశలు, ఇవన్నీ కలుపుకొని దీంట్లో పోసుకొని బాగా కలబెట్టి
హ్మ్. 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 పుట్టమట్టి అంటే కింద ఉండేది తీసుకోవాలా? అంటే పైన ఉండేది ఏదైనా ఏదైనా పర్వాలా పుట్టమట్టి అనేది?
పైదే కెమికల్ రెసిడ్యూస్ లేని మట్టి, పుట్టమట్టి, గట్టి మట్టి, చెరువు మట్టి, పైదే, లోపలేం లేదు, సబ్ సాయిల్ ఏం అవసరం లేదు, టాప్ టాప్ సాయిల్ తీసుకోవచ్చు.
ఆ! అంటే పైది పైది మాత్రమే. హ్మ్. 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 ఓకే.
కెమికల్ వాడినటువంటి కెమికల్ రెసిడ్యూస్ లేనటువంటివి.
ఆ! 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 ఆ!
ఆ పుట్టమట్టిలో కెమికల్ రెసిడ్యూస్ ఉండవు, అందుకే మనం పుట్టమట్టి అంటాము.
ఓకే. హ్మ్. హ్మ్.
గట్టి మట్టి, చెరువు మట్టి, ఇవన్నీ పేర్లు ఏదైనా తీసుకోవచ్చు.
అవునులే. అవునులే.
ఇవన్నీ వేసి బాగా కలిపేసి క్లాక్ వైజ్ డైరెక్షన్లో తిప్పి దీనికి పైన ఒక ఎండబడకుండా వర్షపు నీళ్ళు పడకుండా ఒక పైన ఒక టాప్ ఒకటి వేసుకోవాలి.
హ్మ్. వర్షం నీళ్ళు కూడా పడకూడదు.
పడకూడదు, పడితే పొల్లిపోతాయి కదా, దీంట్లో బ్యాక్టీరియా డెవలప్ అవుతూ ఉంటే దీని ఇది కోల్పోతుంది.
హ్మ్. అవునవును. వెళ్ళిపోతా ఉంటుంది బయటికి.
కాబట్టి మనము తీపు ఇప్పుడు నీళ్ళు ఒక స్పూన్ స్పూన్ వేస్తాం, కరెక్ట్గా సరిపోతుంది.
హ్మ్. హ్మ్. సరిపోతుంది.
దాంట్లో ఇంకా ఆ స్పూన్ ఎత్తుకుని పోయేసి దీంట్లో పోస్తే ఏమొస్తుంది, అట వర్షం నీళ్ళు పడతా ఉంటే అది దాని యొక్క ఇది కోల్పోతుంది.
బిందెలో పోస్తే ఏమైపోతుంది. అవునవును.
కాబట్టి దీనికి వర్షం నీళ్ళు పడకూడదు. ఈ విధంగా చేసుకొని మనము దీన్ని క్లాక్ వైజ్ డైరెక్షన్ తిప్పి ఇదే విధంగా గన్నీ బ్యాగ్ పైన వేయాలి.
ఆ! ఆ!
ఎందుకంటే పైన వచ్చేటువంటి పడ పడకుండా పడకుండా దీనిపై వేసుకోవాలి.
హ్మ్. క్రిమి కీటకాలన్నీ పడకుండా. హ్మ్.
ఒకటి దీనికి ఒక దాంతో కట్టుకోవాలి. మన పోత గాలి వాన వచ్చింది లేచిపోకుండా సేఫ్గా ముందే ప్లాన్గా పెట్టుకొని పడకూడదు.
అవును. లేసిపోతుంది. హ్మ్. అంటే ఎండ కూడా పడకూడదు. ఎండ కూడా పడకూడదు.
ఈ విధంగా చేసుకొని రోజుకు రెండు సార్లు తిప్పాలి.
హ్మ్.
ఈ విధంగా ఎనిమిది రోజులు తిప్పాలి.
హ్మ్.
ఒకప్పుడు మూడు రోజులు నాలుగు రోజులు చెప్పాము, ఇప్పుడు అప్డేషన్లో ఎనిమిది రోజులు చెప్తున్నాము. తొమ్మిదో రోజు నుంచి మళ్ళీ ఒక ఎనిమిది రోజుల మధ్యలో వాడుకునేయాలి. సుమారుగా పదహారు రోజుల మధ్యలో దీన్ని వాడుకునేయాలి, చేసేయాలి.
యూజ్ చేసేయాల. పదహైదు రోజుల లోపల చేసుకోవాలా.
ఎనిమిది రోజులకు తయారవుతుంది.
హ్మ్.
తొమ్మిదో రోజు నుంచి పదహారు రోజుల మధ్యలో దీన్ని యూజ్ చేసుకోవాలి.
పదహైదు.
మన కన్వీనియంట్ బట్టి మనము దీన్ని స్ప్రే చేసుకోవడమా, డ్రిప్ ద్వారా పంపించుకోవడమా, వాళ్ళ వాళ్ళ యొక్క దీని సోర్స్ని బట్టి మనం చేసుకోవాలా.
ఆ! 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 ఆ!
అదొకటి. దీన్ని వచ్చి మళ్ళా ఈ తయారు ఇది రోజు ఎనిమిదో రోజు అనుకో, పదహైదో రోజు అనుకో, పదహైదు రోజులు వాడుతున్నాం. రోజుకు ఒకసారి తిప్పాలి.
హ్మ్.
తిప్పుతూ రోజు ఇదే కవరింగ్ చేస్తూ ఉండాలి, వేయాలి, ఉండాలి.
మామూలు కవర్ చేసేయాలి. అట్లే దాన్ని రొటేట్ చేస్తూ ఉండాలి. హ్మ్. అంటే దీన్ని డ్రిప్ ద్వారా పంపించాలంటే ఎట్లా మీరు దానికి ట్యాంక్ కనెక్షన్ పెట్టుకుంటారా ఎట్లా?
ఆ తర్వాత దీన్ని వెంచరీ ఉంది, దానికే చూడండి.
ఆ!
అప్పుడు జైన్ తెచ్చాను, ఇప్పుడు నెటాఫిమ్ తెచ్చాను.
ఆ! ఓకే. అంటే దాంట్లో పోసేస్తే అది ఆటోమేటిక్‌గా పోతది.
పోయేదే లేదు, ఇది వెంచర్ లాగుతుంది, ఇది లాగుతుంది వెంచరీ.
ఆ! ఓకే. ఓకే. ఓకే.
ఇది ఆడ గేట్ వాళ్ళు కంట్రోల్ వాళ్ళు కంట్రోల్ చేశాను అనుకో, ఇది లాక్కుంటా పోతుంది.
హుహుహుహు. ఓహ్! దీని లోపల నుంచి.
ఏ రోజు నేను డ్రిప్ ద్వారా పంపాను ఆ రోజు నేను కలబెట్టను.
ఆ!
దీంట్లో మళ్ళీ శాండ్ ఉంది, ఇసుక ఉంది, ఇసుకలో ఫిల్టర్ అవుతుంది, మళ్ళీ స్క్రీన్ ఫిల్టర్ ఉంది.
ఓకే. ఆ! ఆ!
ఇది జైంది పెట్టాను, వన్ ఇయర్కి సిలిం తినేసింది.
ఆ! ఓకే. ఓకే.
అందుకే ఈరోజు నెటాఫిమ్ తెచ్చాను.
ఓకే. హుహుహు.
నెటాఫిమ్ తెచ్చి దానికి రిమూవ్ చేసేసి పర్మనెంట్గా చేస్తున్నాను.
హ్మ్. ఓకే. ఓకే.
అది ఐదేళ్ళు పదేళ్ళు అయినా ఎవరు తినలే, ఇది వన్ ఇయర్కి తినేసింది.
ఆ! అవును.
దాన్ని తెచ్చి దాంట్లో
ఇప్పుడు ఇది అయితే మీకు ఎక్కువ రోజులు బాగా అది టెన్ ఇయర్స్ అయినా ఏం కాదు.
దాన్ని పెడుతున్నాను. కాలేదు, వేరే చూశాను, ఓకే అట్లని చెప్పి నేను మళ్ళా దాన్ని తెచ్చాను.
హ్మ్. హ్మ్.
ఇప్పుడు అది వచ్చి శాండ్ ఫిల్టర్, ఆడొచ్చి ఇసుకలో ఏదన్నా యాక్చువల్గా ఆ రోజు కలబెట్టినప్పుడు ఫ్రీగా ఉంటుంది, దీంట్లో ఏం డస్ట్ ఉండదు, అన్ని కిందకు ఉంటుంది.
అవును. ఆ! ఆ!
సాలిడ్, సెమీ సాలిడ్ నిలిచిపోయి ఉంటుంది, ఇదంతా లిక్విడ్ ఉంటుంది.
ఆ! ఓకే. ఓకే. హ్మ్.
సరే, ఇదంతా లాగేసింది, ఈడికి వచ్చేసింది.
హ్మ్. హ్మ్.
ఈడికి వచ్చిన తర్వాత ఈ సెమీ సాలిడ్ సాలిడ్ ఉంటుంది కదా, దీనికి దీనికి మళ్ళా ఇది ఆడికి అయిపోయిన తర్వాత మళ్ళీ వాటర్ ఇక్కడికి నింపేస్తాం, ఫుల్ చేస్తాం.
ఓకే. ఓకే. కింద. ఆ! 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 మళ్ళీ ఫిల్ చేసేస్తాం. హ్మ్.
దీంట్లో ఓన్లీ బెల్లం మాత్రమే నాలుగు కిలోలు వేస్తే చాలు.
హ్మ్.
ఇది పిండి, బెల్లము, పేడ ఏది అవసరం లేదు.
అప్పుడు ఆ! అప్పుడు క్లియర్ చేసేటప్పుడు.
ఇది ఇది అంతా వాడేసాము.
హ్మ్.
వాడేసిన తర్వాత నీళ్ళే నింపుతాం, ఏ నుంచి నీళ్ళు నింపుకుంటాం.
అవును. ఆ!
నీళ్ళు నింపి ఓన్లీ నాలుగు కిలోలు బెల్లం వేస్తాం.
ఓకే.
బెల్లం వేసి ఇదే మరి కలబెట్టుకుంటాం. కలబెట్టి ఎనిమిది రోజులు ఇదే మరి, అంటే దాంట్లో ఫస్ట్ టైం మాత్రమే పేడ, పచ్చితము, బెల్లము, పిండి, పుట్టమట్టి వేస్తున్నాం.
ఆ! ఆ!
రెండో టైము ఏడు వరకు వాడేసిన తర్వాత ఏం చేస్తున్నామంటే నీళ్ళు మాత్రమే నింపి బెల్లం మాత్రమే వేస్తున్నాం.
ఆ!
పిండి, పేడ, పంచితం కింద ఉన్నాయి కదా ఆల్రెడీ, పిండి కూడా దాంట్లో ఉంటుంది కాబట్టి ఇంక ఓన్లీ తీపి కోసం బెల్లమే కావాలి.
హ్మ్. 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 అవన్నీ ఏం లేకుండా ఆల్రెడీ ఉన్నాయి కాబట్టి మళ్ళీ బెల్లం యాడ్ చేస్తాం సరిపోతుంది. ఉమ్, ఉమ్, ఉమ్.
తీపి అనేది తగ్గిపోతుంది ఎక్కువగా పడే కాడికి.
అవునవును.
పిండి స్వభావం అనేది ఉంటుంది దీంట్లో, సాలిడ్గా ఉంటుంది ఆ పిండి కూడా, అది పోయేటివి కాదు.
ఉమ్. ఉంటుంది. అవును. ఉమ్.
వేసుకుంటాము, నాలుగు కిలోలు బెల్లం వేసుకుంటాం.
ఉమ్.